శ్రీమాత్రే నమ ఓం శ్రీ లితరా భికా దేవతభ్యో నమ మహాసంపదల్నిచ్చు మణిద్వీపవర్ణన పారాయణం మహాశక్ త్రిమణిద్వీపని వాసిని ముల్లో కాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగుమనోసుకాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల వణ్యాలు అక్షల లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాధినాదుల సత్సంగాలు గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్ప మణి మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము పద్మరాగములు సువర్ణమణులు పది ఆ మడలు పొడవు నగలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు అరువది నాలుగు కళామతల్లు వరాలను గే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల ల జి వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము కంచుగోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు మడల రత్న రాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచ మేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు కోటలు వైఢూర్యాలు పోష్య రాఘమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్తకోటి గణమంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు कैवल्यमु ಮಿಲಮಿಳಲಾಡೆ ಮುತ್ಯಪುರಾಸುಲು ತಳತಳಾಡೇ ಚಂದ್ರಕಾಂತ ವಿದ್ಯುಲ್ಲತಲು ಮರಕತಮಣುಲು ಮಣಿದ್ವೀಪಿ ಮಹಾನಿಧುಲು ಕುಬೇರ ವರುಣ ದೇವುಲು ಶುಭಾಲೊಸಗಿ ಅಗ್ನಿ ವಾಯುಲು ಭೂಮಿ ಗಣಪತಿ ಪರಿವಾರಮುಲು ಮಣಿದ್ವೀಪಕ್ಕೆ ಮಹಾನಿಧುಲು ಭಕ್ತಿ ಜ್ಞಾನ ವೈರಾಗ್ಯ ಸಿಲು పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగృహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము మంత్రిని దండిని శక్తి సేనలు కాళీ కరాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణరజత సువర్ణ గిరులు సుందరగిరులు అనంతదేవి పరిచారకులు గోమేదిక నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు సప్త సముద్రము అనంత నిధులు యక్షకి కిం పురుషాదులు నానా జగములు నదీ నదములుణివీపానికి మహానిదులు మానవమాధవదేవములు కామదేనుూ కల్పతరువులు సృష్టిస్థితిలయకారణమూర్తులుణివీపానికి మహానిదులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు ద్వీపానికి మహానిధులు దివ్య పలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మండపాలు మణి మణి మగుమండపాలు మహా మహానిధులు పంచభూతముల యాజమాన్యాలు ప్రవాళసాలం అనేక శక్తులు మహా మహానిధులు సంకల్పమే జరించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము చింతామణులు నవరత్నాలు నూరామడలు వజ్రపురాసులు వసంత వనములు గరుడపచ్చలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవీ సేనలు నటన నాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము గలదు సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము మణిగణ ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అడుగు పెడుతుంది మణి gbegbe mi gbi ba mu lop. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారదనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు మణిద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూగేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణి ద్వీపవర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొనునంట కోటి శుభాలను సమకూర్చుటనకై భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము భువనేశ్వరి సంకల్పమే జు మణిద్ద ద్వీపము దేవదేవులకు నివాసము అది ఏ మనకు కైవల్యము పలశృతి పదునాలుగు లోకాలకు పరంజ్యోతియకు మణిద్వీప నివాసిని పరమేశ్వరిని తొమ్మిది విధాలుగా కీర్తించుకున్నట్టుకు తొమ్మిది దోహాలతో ఈ స్తోత్రము వ్రాయబడినది అమ్మకు నవసంఖ్య ఇష్టం కాబట్టి దీనిని తొమ్మిది పర్యాయములు ప్రతిరోజు చదివిన ప్రతి మనిషి తరించవచ్చు దీనిని శుక్రవారం నాడు పూజ అనంతరం ప తొమ్మిది పర్యాయములు ప్రతిరోజు చదివిన ప్రతి మనిషి తరించవచ్చు దీనిని శుక్రవారం నాడు పూజ అనంతరము తొమ్మిది మార్లు పారాయణ లేదా గానం చేసిన ధనము కనకము వస్తువు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయురారోగ్యము ఐశ్వర్యాలతో తొలతోగి చివరకు మణిద్వీపం చేరగలరని అమ్మవారి వాక్కు ఇది శాస్త్రవాక్యం ఓం అయం శ్రీ శ్రీమాత్రే నమ ओम अयम प्रेम श्रीमात्रे नमः ओम अयम प्रेम श्रीमात्रे नमः श्री ललिता परावटारिका देवताभ्यो नमो नमः